రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
తేదీ జూలై 29, 2024. వారం సోమవారం. తిథి నవమి సాయంత్రం 5:56 వరకు. నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం 10:55 వరకు. వర్జ్యం రాత్రి 10:39 నుండి 12:13 వరకు. దుర్ముహూర్తం రాత్రి 12:39 నుండి 1:31 వరకు మరియు మధ్యాహ్నం 3:13 నుండి 4:05 వరకు. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:40 వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5:10 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలు జాప్యం వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త పాటించండి. ఆత్మీయులతో ఏర్పడిన అంతర్గత విభేదాలు తలనొప్పిగా పరిణమిస్తాయి. మేషరాశివారు శుభ ఫలితాలను పొందడం కొరకు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba రాశి. ఆర్థిక లావాదేవీలు కొంత ఊరట కలిగిస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. సమావేశాల్లో చురుగ్గా పాల్గొంటారు. మాటల వరకే మీ కోపాన్ని పరిమితం చేసి లాభపడగలుగుతారు. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. సరికొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అమలు పరచడానికి కావలసిన సహచర సిబ్బందిని ఏర్పరచుకుంటారు. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక సంతోషం కలిగి ఉంటారు. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. నూతన ఉత్సాహం కలుగుతుంది. దైవ దర్శనం, పుణ్యక్షేత్రాల సందర్శనం చేయాలని నిర్ణయించుకుంటారు. నూతన వాహనం కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ప్రయాణాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో విశేషమైన నిపుణత ఉంటుంది. ఒకే విషయాన్ని 10 సార్లు నిరూపించుకోవాల్సిన అవసరం లేదని భావించుకుంటారు. సింహరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కీలక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. తొందరపాటు తగదు. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉన్నతాధికారుల మెప్పును పొందగలుగుతారు. ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. తులారాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
వ్యాపార రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందాన్ని కలగజేస్తుంది. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మొండికి పడిన బకాయిలు చేతికి అంది వస్తాయి. సాంస్కృతిక క్రీడా రంగంలో ముందడుగు వేయగలుగుతారు. మీ ప్రతిభ పాటవాలు గుర్తింపుకు నోచుకుంటాయి. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Kumba Rasi. ముఖ్యమైన విషయాలు గోప్యంగా ఉంచడం వల్ల ఎంతగానో లాభపడగలుగుతారు. రుణాలు తీరుస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ప్రతి విషయంలోనూ ప్రతి రంగంలోనూ గట్టి పోటీ ఎదుర్కొంటారు. రాని బాకీలు వివాదాస్పదమవుతాయి. మధ్యవర్తి పరిష్కారం వల్ల లాభం చేకూరుతుంది. నష్టం లేకుండా బయటపడతారు. మీనరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.